నమస్తే, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేళ అదే దానికి సంబంధించిన థీమ్తో వస్తున్న చిత్రం వ్యూహం. అయితే రామ్ గోపాల్ వర్మ దర్శకత్వం వహించిన ఈ సినిమా దానికి సంబంధించిన సెన్సేషనల్ వార్త అయితే ఒకటి బయటకు వస్తుంది. దీనికి సంబంధించి మెజారిటీ విభాగాల్లో కట్స్, బీప్ సౌండ్స్ ఎక్కువగా వినిపిస్తున్నాయంటూ కూడా ఒక వార్త తెరపైకి వచ్చింది. మరి ఇదే జరిగితే ఆర్జీవీ అనుకున్న వ్యూహం ఫలిస్తుందా? మరి దీని తర్వాత నిర్ణయం ఎట్లా ఉండబోతుంది? దీనిపై మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Suman T V news chief editor Keshav garu.
C M R shopping mall మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
సార్ నమస్తే సార్.
నమస్తే Gautam.
Sir, R G V two point Ola నిజంగా బీప్సే రావాల్సిన అవసరం అయితే ఉంది. కానీ ఈ సినిమాకి సంబంధించి మరి దాదాపు మెజారిటీ శాతం బీప్స్ వినపడతాయి, లేదంటే కట్స్ చేశారు అని కూడా వినిపిస్తుంది. ఏంటి సార్ అసలు రీజన్ ఏమై ఉంటుంది?
అంటే ఒకటి, ఈ సినిమా ఒక రకంగా చావు తప్పి కన్నులు అట్టపోయినట్టుగా రామ్ గోపాల్ వర్మ గారు థియేటర్లోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం. ఆర్జీవి గారు, రామ్ గోపాల్ వర్మ అంటే, ఎందుకంటే రామ్ గోపాల్ వర్మ అనే పేరుకి వేరే ఇది ఉంది, ఆర్జీవి అనే పేరుకి ఇంకొక, అది నా అభిప్రాయం.
ఓ రైట్, ఆర్జీవి అందాం.
సో ఆర్జీవి గారు ఈ సినిమాని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు వస్తున్నటువంటి రిపోర్ట్ ప్రకారం ఏంటంటే కోర్టు ఇప్పటికి మూడు సార్లు సెన్సార్ బోర్డుకి వెళ్ళింది. ఇది మూడు సార్లు సెన్సార్ చేశారు. సో అభ్యంతరాల పైన కూడా కోర్టు చాలా సీరియస్ కన్సిడరేషన్ తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఆల్మోస్ట్ ఇరవై రెండు చోట్ల మ్యూట్లు పెట్టాలి అనేది కోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్.
బా ఇరవై రెండు చోట్ల.
ఇరవై రెండు చోట్ల అంటే బీప్ సౌండ్లు వస్తాయి అన్నమాట. అంటే అవి బూతులా పేర్లా ఏంటి అనేది సినిమా చూసేవాళ్ళు అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం. ఇంకోటి ఏంటంటే ఒక మూడు సీన్స్ పైన చాలా సివియర్ అబ్జెక్షన్స్ రైజ్ చేశారు. లోకేష్ గారి తరపున కేసులు ఇందులో ముగ్గురు నలుగురు ఉన్నారు ప్రతివాదులు. ఈవెన్ కాంగ్రెస్ పార్టీ కూడా వేసింది. ఎందుకంటే సోనియా గాంధీ గారికి సంబంధించినటువంటి క్యారెక్టర్ని కూడా అక్కడ డీవియేట్ చేసేలాగా ఆ సినిమాలో చూపించారు అనేది అభ్యంతరం. సో ఆ మూడు సీన్లో రెండు సీన్లని దాదాపు తీసేశారు, ఆ సీన్స్ కట్ చేసేసారు. సో అది ఒకటి. ఇంకొకటి ఏంటంటే పేర్లు కూడా రామ్ గోపాల్ వర్మ ఆర్జీవి అనేటువంటి సినీ పర్సనాలిటీ, ఆయన చాలా లెజెండ్, అవన్నీ అంత తెలుసు కదా. నేరుగా వాళ్ళ పేర్లే పెట్టి వాళ్ళ క్యారెక్టర్స్నే పెట్టి వాళ్ళ కథలను ఈయన రాసుకుని తీయడం అనేది ఒక సహేతుకమైనటువంటి అంశం కాదు. సో మనం ఫస్ట్లో కూడా కొన్ని కొన్ని సీన్స్ అనుకున్నాం, జెండాలు అవే, గుర్తులు అవే, క్యారెక్టర్స్ అవే, పేర్లు అవే, ఇవి అసలు ఎలా ఎలా చేస్తారు, ఇది విచిత్రంగా ఉందని.
అవును
మరి ఫస్ట్ టైం కేంద్ర ప్రభు కేంద్ర సెన్సార్ బోర్డు నుంచి సర్టిఫికేట్ ఎలా తెచ్చారో అసలు ఫస్ట్ అది ప్రాసిక్యూట్ చేయాలి. ఆ సర్టిఫికేట్ ఎవరిచ్చారు, అక్కడ ఎంతమంది పెయిడ్ ఆర్టిస్టులు ఉన్నారనేది కూడా బయటికి తీసేవాళ్ళు కోర్టు నిజానికి.
అవును కరెక్ట్.
ఎందుకంటే ఏ సినిమా తీసినా కానీ ఎవరైనా ఒక కథని రాసుకునేటువంటి క్రమంలోనే సిమిలారిటీస్ ఉండొచ్చు కానీ, బట్ నేరుగా వాళ్ళ పేర్లే పెట్టి వాళ్ళనే విమర్శిస్తూ వాళ్ళనే బూతులు తిడుతూ సినిమాలు తీస్తే ఎక్కడా కూడా అది యాక్సెప్ట్ చేసేది కాదు. అది అది ఇంటలెక్చువల్ ప్రాపర్టీ కింద రాదు. అది అదేంటంటే ఖచ్చితంగా అదొక ఉగ్రవాద చర్యగా పరిగణించాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో ఇక్కడ కోర్టు ఈ అంశ ఈ అభ్యంతరాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుంది.
Chandrababu నాయుడు గారి పేరు, Pawan Kalyan గారి పేరు, ఇలా మరికొంతమంది పేర్లు ఉన్నాయి. ఆ పేర్లన్నింటినీ కూడా మార్చాల్సిందిగా ఆదేశించినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ మార్పులు చేర్పులు ఇవన్నీ అయిన తర్వాత బహుశా రెండో తారీఖు, ఇప్పుడు రెండుసార్లు వాయిదా పడింది సినిమా రిలీజు, రెండో తారీఖు వస్తుందో మరి ఇంకొక వారం రోజులు వెనక్కి వెళ్ళి వస్తుందో కానీ మొత్తానికి రెండో తారీఖున అయితే నిర్మాతలు సినిమా రిలీజ్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా సంకేతాలు ఉన్నాయి.
అవును అవును.
బట్ కోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్స్ ప్రకారం ఈ మార్పులన్నీ చేసిన తర్వాత అప్రూవల్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి దీనిలో.
కానీ సార్ ఆర్జీవీ వ్యూహం బెడిసి కొట్టింది అనుకోవచ్చు, ఎందుకంటే ప్రధాన భాగం సారం మొత్తం దెబ్బతిన్నాక ఆయన వ్యూహం అదే కదా సార్. సో ఆ వ్యూహం బెడిసి కొట్టింది అనుకోవచ్చా?
అంటే ఖచ్చితంగా అది బెడిసి కొట్టినట్టే చూడాలి. కాకపోతే మరి ఆయన మెంటాలిటీకి ఆయన మళ్ళీ ఇన్స్టాలోనో ట్విట్టర్లోనో ఏం ట్వీట్ చేస్తారో అది కూడా చూడాలి. ఖచ్చితంగా అది ఒకటి, సినిమా అనేది ఒక ఇన్స్ట్రుమెంట్గా రాజకీయంగా ఉపయోగపడినటువంటి సందర్భాలు కొన్ని వందలు ఉన్నాయి.
అవును.
ఇప్పుడు కాదు, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా కృష్ణ గారు, సూపర్ స్టార్ కృష్ణ గారు కూడా ఎన్టీ రామారావు ప్రభుత్వ నిర్ణయాలపైన సినిమాలు తీసినటువంటి పరిస్థితి ఉంది. మండలాధీశుడు అనేటువంటి సినిమా గురించి మనం చాలా విన్నాం. ఎందుకంటే అప్పటికి ఉన్నటువంటి తాలూకాలను రద్దు చేసి ఎన్టీ రామారావు గారు మండలాల వ్యవస్థను తీసుకొచ్చారు.
ఎస్.
సో దానికి ఉద్దేశ దాన్ని అది నెగిటివ్ దీని కింద ప్రొజెక్ట్ చేస్తూ ఆ సినిమా తీశారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండగా రెండు వేల నాలుగులో దాసనారాయణరావు గారు కూడా పిచ్చోడి చేతిలో రాయని ఒక సినిమా తీశారు. అంటే ఒక పొలిటికల్ డెసిషన్స్ని, పాలసీస్ని, విధానపరమైనటువంటి అంశాలను విమర్శించేటువంటి క్రమంలో ఒక క్రిటికల్ అనాలిసిస్ చేసేటువంటి ప్రయత్నం సినిమాకి ఎప్పుడు కూడా ఒక వెసులుబాటు ఉంటుంది. సినిమా రంగం నుంచి వచ్చి రాజకీయాల్లో రాణించాలని ఆశిస్తున్నటువంటి చాలామంది, లేదా రాజకీయ నాయకుల ప్రాపకం కోసం సినిమాలు తీసి వాళ్ళు ఏదో పదవులు ఇస్తారు, ఇంకోటి ఏదో అవకాశం ఇస్తారు, స్టూడియోలు కట్టుకోవడానికి ల్యాండ్ ఇస్తారని అనుకునే వాళ్ళు కూడా అలాంటి సినిమాలు తీయడం సహజం. రాంగోపాల్ వర్మ గారికి సంబంధించి నాకు మతే పదే పదే అదే పేరు వస్తుంది, ఆర్జీవి గారికి సంబంధించి ఆయన ఏ ఉద్దేశంతో ఆ సినిమా తీశారో కానీ బట్ అన్నీ కూడా, ఎందుకంటే గత అనుభవాలు ఉన్నాయి.
ఓకే.
గతంలో కడప రాజ్యంలో కమ్మరెడ్లు అనే కమ్మరాజులు అనే ఏదో ఒక సినిమా తీశారు.
కమ్
అట్లా దానికి కూడా ఏదో అమ్మరాజ్యంలోని మళ్ళీ మార్పులు చేర్పులు సెన్సార్ బోర్డు సజెస్ట్ చేసి తీశారు.
మార్చు మార్చు అవును
రక్త చరిత్ర అని ఒక సినిమా తీశారు. ఆ సినిమాలో ఊరు పేరును కూడా సెన్సార్ బోర్డు పర్మిషన్ ఇచ్చినా కానీ కోర్టులు యాక్సెప్ట్ చేయాలి.
అవును.
అనంతపురం అనేటువంటి పేరుని ఆనందపురం అని మార్చుకొని మళ్ళీ తీసుకురావాల్సి వచ్చినటువంటి పరిస్థితి ఉంది.
ఆనందపురం అని మార్చారు.
ఇన్ని పరిణామాలు జరిగినా కానీ మళ్ళీ ఈ సినిమా విషయంలో అదే తప్పు ఆర్జీవీ ఎందుకు చేశారో మరి ఆయనకే తెలియాలి అది. లేదా నేనేమైనా చేయగలను, ఎవరో ఆపలేరు, నాకు వేరే వాళ్ళ ఆశీస్సులు ఉన్నాయి, లేదా ఇంకెవరో చాలా పెద్దవాళ్ళ ఆశీస్సులు ఉన్నాయి అనేటువంటి ఆలోచనతో చేశారో ఆయనకి. ఏదేమైనా ఈ సినిమా రిలీజ్ అవుద్దా లేదా అనేది పక్కన పెట్టండి, బట్ ఈ సినిమా ఉదంతం మొత్తం కూడా బదనాం చేసింది ఒక రకంగా ఆర్జీవీని. ఆయన తీసుకున్నటువంటి ఇతివృత్తాన్ని ఆయన ఎవరైతే అద్భుతంగా ప్రొజెక్ట్ చేయాలనుకున్నారో దాన్ని డ్యామేజ్ చేసిందని అనుకోవాల్సి ఉంటుంది. బట్ ప్రజ అభిమానులు ఉంటారు, అభిమానులు యాక్సెప్ట్ చేయొచ్చు, ఆహా భలే తీశారని.
యా.
అభిమానుల వెర్షన్ ఎలా ఉంటుందంటే మనోడు ఏది చేసినా కరెక్టే అనుకునేటువంటి వెర్షన్ ఉంటుంది. కానీ ఇక్కడ అభిమానులు ఎలాగూ వాళ్ళకే ఓటేస్తారు.
న్యూట్రల్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి సినిమా తీసినప్పుడు యాత్ర టూ సినిమా తీశారు. తను అనుకున్నటువంటి పాయింట్, తను అనుకున్నటువంటి పర్సెప్షన్స్ని ఒక ప్రాపర్ ప్రొఫెషనల్ స్టైల్లో ప్రజెంట్ చేశారు. యాత్ర వన్ సినిమా కూడా అద్భుతంగా ఆ క్యారెక్టరైజేషన్ కానీ అది కానీ సినిమా పరంగా కూడా, అంటే రాజకీయాలు పక్కన పెట్టి చూస్తే కూడా నిజంగా మంచి సినిమా అనేటువంటి అభిప్రాయం కలిగించడంలో అక్కడ డైరెక్టర్ సక్సెస్ అయ్యారు.
అవును అవును. కానీ డిఫరెన్స్ ఎక్కడ వస్తుంది సార్? యాత్ర సేమ్ అదే థీము, అదే నాయకులు, అయ్యే పేర్లు, కానీ ఇక్కడ ఎందుకు డిఫరెన్స్ వస్తుంది అంటారు మీరు?
అంటే ఇక్కడ వాళ్ళు ఉపయోగించినటువంటి సన్నివేశాలు, రాసినటువంటి పదజాలం.
ఓకే.
ఇప్పుడు యాత్ర టూలో చాలా వరకు చాలా వరకు బ్యాలెన్స్ పాటించారు యాత్ర టూ సినిమాలో. యాత్ర వన్లో కూడా అంతే. ఎవరి రాజకీయం వాళ్ళు వాళ్ళ పర్సెప్షన్. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ ఐడియాలజీ వైఎస్ఆర్ కాంగ్రెస్కి ఉంటుంది, తెలుగుదేశం ఐడియాలజీ తెలుగుదేశం ఐడియాలజీ తెలుగుదేశం పార్టీకి ఉంటుంది.
అవును.
కానీ వీళ్ళని గొప్పగా చూపించేటువంటి క్రమంలో వాళ్ళ మీద బురద చల్లాల్సినటువంటి అవసరం లేదు కదా. వీళ్ళ నిర్ణయాల్లో వీళ్ళ విధానాల్లో ఉన్నటువంటి గొప్ప విషయాలు ఏంటో అది ప్రజెంట్ చేసుకుంటే సరిపోద్ది.
Point yes
యాత్ర సినిమాలో చాలా వరకు అది జరిగింది. అలానే అవకాశం ఉన్న చోట చాలా వెరీ లిమిటెడ్ స్పేస్లో ప్రతిపక్షం తీసుకున్నటువంటి నిర్ణయాలను విమర్శించారు.
yes
so అది ఒక సున్నితమైనటువంటి హెచ్చరిక, వ్యంగ్యం కావచ్చు, విమర్శ కావచ్చు, దాన్ని కొంతవరకు ఆస్వాదించడానికి కూడా అవకాశం ఉంటుంది.
ఓకే
కానీ ఇది ఏంటంటే వెకిలి అనమాట. ఇది ఇది నేనేమనుకుంటున్నానో నీ ఇంటర్ప్రిటేషన్లో నువ్వు రాసేసి నా బొమ్మ, నా పేరు, నా క్యారెక్టర్ పెడితే అది క్రియేటివిటీ అవ్వదు కదా.
రైట్
సో ఆ దివాలా కోరుతనం ఇందులో ఉంది. అందుకే ఇన్నిసార్లు కోర్టు ముందరకు వెళ్ళడం, ఇన్ని కట్టింగ్స్ పెట్టడం, ఇన్ని మ్యూట్లు పెట్టడం, ఇవన్నీ జరుగుతున్నాయి అంటే కారణం ఏంటంటే ఆ సినిమా నిర్మాతలు, సినిమా క్రియేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఆలోచించుకోవాల్సినటువంటి అంశం.
రైట్
సినిమా రిలీజ్ అవుతుంది, బహుశా ఇవన్నీ యాక్సెప్ట్ చేసిన తర్వాత రిలీజ్ అవ్వచ్చు. కానీ ఏంటంటే ఇలాంటివి తీసేటప్పుడు ఆశించిన ప్రయోజనం నెరవేరడం కూడా ముఖ్యం.
right sir.
ఆ ప్రయోజనం నెరవేరకపోగా అది రివర్స్ రిజల్ట్ వచ్చేటువంటి పరిస్థితులు ఉంటే కనుక మళ్ళీ మళ్ళీ ఆలోచించుకోవాల్సి ఉంది. ఇదే సినిమా లాస్ట్ టైం ఎక్స్పీరియన్స్ని దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా తీయొచ్చు కదా.
అవును.
వాళ్ళు కూడా ఒక రెండు క్యారెక్టర్లను పెట్టి వాళ్ళు అనుకున్న టైటిల్స్ ఒక నాలుగు పెట్టి ఏదో తీయొచ్చు కదా. ఎందుకు తీయలే? ఏదో అది అనవసరమైనటువంటి రచ్చ తప్పితే అది బురద మనం అంటించుకోవడం అనవసరం అని అనుకుని ఉండొచ్చు కదా.
యా ఇక ఈ అవును అవును
సో ప్రతి పార్టీకి ఉంటుంది కదా అదే ఈక్వేషన్. అసలు Pawan Kalyan అంటేనే పవర్ స్టార్ కదా, ఆయన ఎందుకు తీయకూడదు? ఇప్పుడు ఆయన వంద ఆయన విమర్శిస్తున్నంత స్థాయిలో వేరే వాళ్ళు ఎవరిని విమర్శించట్లేదు కదా.
పాయింట్
ఆయన పేరు వినగానే పూనకాలు వస్తున్నాయి కదా కొంతమందికి. సో అంత విమర్శను ఎదుర్కొంటున్నటువంటి Pawan Kalyan కూడా సినిమాని ఎందుకు ఒక టూల్గా ఆయన సినిమాలో ఏదో ఒక డైలాగ్ పెడితేనే వణికిపోవడం, ఉడికిపోవడమో లేదా టికెట్లు రేట్లు పెరిగిపోవడమో జరుగుతున్నాయి అనేటువంటి విమర్శలు వస్తున్నాయి.
పాయింట్
సో ఆయన ఒప్పుకోనప్పుడు, ఆయన అలాంటి వ్యక్తే ఈ సినిమాల ద్వారా చెప్పుకోవాలనేటువంటి ఆలోచన చేయనప్పుడు మీరు చేసినటువంటి ఆలోచనలో పరిపక్వత, పరిపూర్ణత ఉండాలి. అవి రెండూ లేనప్పుడు ఇలాంటి విమర్శలు ఎదురవుతాయి.
ఇక ఇక దీని పార్ట్ టూ, దీని కొనసాగింపు శపథం ఎట్లా ఉండే అవకాశం ఉంది సార్?
ఏ వ్యూహమే ప్రతి వ్యూహంలో చిక్కుకుని ఉన్నప్పుడు శపథం గురించి మనం పెద్దగా ఏం డిస్కస్ చేయడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే రెండు సినిమాలని కూడా కోర్టు స్క్రూటినీ చేసింది. వీళ్ళు రెండు సినిమాల్ని ఓ పదిహేను రోజుల వ్యవధితో రిలీజ్ చేయాలనుకున్నారు.
అవును
బట్ ఇప్పుడు ఉన్నటువంటి సమయం తక్కువ కాబట్టి మళ్ళీ రేపు ఎలక్షన్ కోడ్ వచ్చిందనుకో ఇవన్నీ ఆపేయాల్సి వస్తుంది.
అవును అవును
సో ఎలక్షన్ కోడ్కి ముందరే రిలీజ్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే వారం రోజులు మూడు రోజులు గ్యాప్తో ఏదో రిలీజ్ చేస్తామండి. స్క్రూటినీ అనేది రెండు సినిమాలకి సంబంధించి జరిగింది. పేర్ల మార్పులు, అలానే వ్యక్తులకు సంబంధించినటువంటి కొన్ని అభ్యంతరాలు చెప్పినటువంటి సన్నివేశాల కటింగ్ రెండు సినిమాలకి సంబంధించి ఉంటుంది. ఈ ఇరవై రెండు మ్యూట్లు అనేది బహుశా రెండు పార్ట్ల్లో కలిపి వచ్చి ఉండొచ్చు. సో ఈ ఓవరాల్గా వచ్చినటువంటి రిపోర్ట్గానే మనం చూడాలి. ఇక ఫైనల్గా కోర్టు అప్రూవల్ ఇచ్చేసింది కాబట్టి బహుశా రెండో తారీఖునో మూడో తారీఖునో సినిమా రిలీజ్ చేసుకోవడానికి ఏర్పాట్లు చేసుకోవచ్చు. కానీ ఇది జరిగిపోయిన తర్వాత చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం అంటారు కదా, కాబట్టి జరిగిపోయిన తర్వాత పట్టుకునే కంటే ఆల్రెడీ అనుభవాలు ఉన్నప్పుడు జాగ్రత్త ముందే తీసుకుంటే ఎంత ప్రతికూలత ఎదురై ఉండేది కాదనేది నా అభిప్రాయం.
right sir, thank you sir.